నమస్కారం. Subhaashitamలో ఈరోజు మనం వరకట్నం అనే ఆచారం గురించి మాట్లాడుకుందాం. ఆచార వ్యవహారాలకి పెట్టింది పేరు మన భారతదేశం. అందులో కొన్ని ఆచారాలు కాలంతో పాటు అంతరించిపోయాయి, కొన్ని కాలంతో పాటు మారుతూ వచ్చాయి. కానీ వరకట్నం అనే ఆచారం మాత్రం అలాగే ఉండిపోయింది. కాకపోతే ఇప్పుడు దాన్ని కట్నం అనకుండా కానుకలు అని అంటున్నారు, అంతే. ఏ ఆచారమైనా సరే మంచి ఉద్దేశంతో మొదలుపెట్టి కాలక్రమేణా దాని అర్థాన్ని, పరమార్థాన్ని ఇష్టం వచ్చినట్టు మార్చేస్తాడు మనిషి. ఈ కట్నం విషయం కూడా అంతే. అసలు ఈ వరకట్నం అనే ఆచారం ఎందుకు మొదలైందో తెలుసా? పూర్వం ఆడపిల్లలకి చిన్న వయసులోనే పెళ్లి చేసేసేవారు. పైగా అబ్బాయికి అమ్మాయికి వయసులో చాలా తేడా ఉండేది. చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉండేవాళ్ళు. దానికి తోడు ఆ రోజుల్లో ఆడవాళ్ల చదువుకి అంత పెద్ద ప్రాముఖ్యత కూడా ఉండేది కాదు. పైగా ఇప్పట్లాగా గంట గంటకి బస్సులు, ట్రైన్లు, ఫ్లైట్స్ లేవు అప్పుడు. వెంటనే వెళ్ళి బిడ్డ బాగోగులు చూసుకోవడానికి ఫోన్లు, వీడియో కాల్స్, చాటింగ్లు కూడా లేవు బిడ్డ క్షేమ సమాచారాలు, కష్టసుఖాలు కనుక్కోవడానికి. కాబట్టి మెట్టినింట్లో కూతురు ఇబ్బంది పడకుండా ఉండేందుకు, ఎవరి మీద ఆధారపడకుండా ఉండేందుకు పెళ్లి సమయంలో పుట్టింటి వారు ఇల్లు రూపంలోనో భూమి రూపంలోనో కూతురికి కట్నంగా ఇచ్చేవారు. ఆ ఇంటి మీద, పొలం మీద వచ్చే ఆదాయం ఆమెకే సొంతమయ్యేలా, కష్టకాలంలో ఇబ్బంది పడకుండా అలా ఏర్పాటు చేసేవాళ్ళు. తర్వాత బ్రిటిష్ వాళ్ళ హయాంలో ఆడవాళ్ళకి వారసత్వ హక్కుల్ని రద్దు చేస్తూ కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు వాళ్ళు. అందువల్ల ఆడవాళ్ళకి కట్నం రూపంలో స్థిరాస్తులు ఇవ్వలేని పరిస్థితి. అందుకని అప్పటి నుంచి తన కూతురికి ఏమివ్వాలనుకుంటారో అది డబ్బు రూపంలో, నగల రూపంలో ఆమె భర్తకి కానుకలుగా ఇవ్వడం మొదలుపెట్టారు. పేరుకు ఆయనకిచ్చినా అది ఆమెకే సొంతమనేలాగా ఏర్పాటు చేసేవాళ్ళు.
Are at least అనుకునేవాళ్ళు. కానీ అప్పటి వరకు ఏ ఆచారం అయితే ఆడవాళ్ళకి అండగా ఉండిందో అది కాస్త పెద్ద గండంగా మారింది. ఎందుకంటే ఎప్పుడైతే డబ్బు నగలు రూపంలో కట్నం రావడం మొదలైందో ఆశ అత్యాశ ఎక్కువైపోయాయి. అప్పటి నుంచే అబ్బాయి అంటే కట్నం రూపంలో ఆదాయం, అమ్మాయి అంటే ఆర్థికంగా భారం అనే ఆలోచన విధానం కూడా మొదలయ్యింది. 1956లో భారత ప్రభుత్వం ఆడవాళ్ళకి స్థిరాస్తుల మీద కాదు కానీ తండ్రి సంపాదించిన ఆస్తుల మీద హక్కులు ఉండేలా చట్టాన్ని మార్చారు. దానివల్ల కొంతమందికి ఊరట కలిగినా కొంతమందికి కొత్త కష్టాలు మొదలయ్యాయి. ఎందుకంటే ఇంకా ఇంకా డబ్బులు తీసుకురా అని, లేదా నీ వాటా తెచ్చి నాకివ్వు అనే సతాయింపులు ఎక్కువయ్యాయి. ఆడవాళ్ల మీద అఘాయిత్యాలు ఎక్కువయ్యాయి. ఇవి ఆపడానికి డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ పెట్టినా ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, తీసుకునేవాళ్ళు తీసుకుంటున్నారు. చట్టం కళ్ళు కప్పడానికి దానిని కట్నం అనకుండా కానుకలు అంటున్నారు. ఆ కానుకలు ఆ పిల్లకు కాదు, పోనీ ఆ పిల్లకో ఆ పిల్ల తల్లిదండ్రులకు ఇష్టమైనవో లేదా వాళ్ళు ఇవ్వగలిగినవి కాదు. ఆ చేసుకోబోయేవాడికి, అతని తల్లిదండ్రులకి, అతని బంధువర్గానికి నచ్చే కానుకలు అన్నమాట. ఆడపిల్ల తల్లిదండ్రులకి ఎలా తెలుస్తుంది అబ్బాయి వాళ్ళకి ఏం కానుకలు కావాలో అంటున్నారా? పెళ్ళికి ముందే అబ్బాయి తరఫు వారు పెద్ద కానుకల లిస్ట్ ఇస్తారు కాబట్టి కొందరు ఆ లిస్ట్లో ఉన్న సామాన్ రాగానే సంతోషపడిపోయి ఇంక మీద ముందు ముందు బాగానే ఉంటారు. కానీ కొంతమంది సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఆ లిస్ట్లో కొత్త కొత్త ఐటమ్స్ యాడ్ చేసుకుంటూ పోయి అవి దొరకనప్పుడంతా ఆ ఆడపిల్లని సతాయిస్తూ ఉంటారు. బాగా చదువుకొని నీతి న్యాయం తెలిసిన అబ్బాయిల వల్లైనా ఈ పద్ధతి మారుతుందా అంటే, ఎంత ఎక్కువ చదువుకుంటే అంత ఎక్కువ కట్నం తీసుకుంటున్నారు ఈ చదువుకున్న మూర్ఖులు. పోనీ ప్రేమ వివాహాలలో ఈ సమస్య ఉండదా అంటే అది కూడా లేదు. పెళ్ళికి ముందు ఎన్నో తీయ కబుర్లు చెప్పిన ప్రియుడే పెళ్ళయ్యాక యముడై భార్యని కట్నం కోసం హింస పెట్టిన ఎన్నో సంఘటనల గురించి పేపర్లో, న్యూస్ ఛానల్స్లో చూస్తూనే ఉన్నాం. పోనీ చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటే ఏమన్నా తగ్గుతుందా అంటే ఎంతమంది న్యాయస్థానాలని, పోలీసులని ఆశ్రయిస్తున్నారు చెప్పండి? గుట్టు చప్పుడు కాకుండా ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, తీసుకునేవాళ్ళు తీసుకుంటున్నారు.
పోనీ ఒక ఆడపిల్ల భరించలేక కట్నం కోసం తనను వేధిస్తున్నారని ధైర్యం చేసి ఇంట్లో వాళ్ళకి చెప్పినా తెలిసిన వాళ్లతో పంచాయతీ పెట్టించి ఆ అల్లుడికి ఏదో సర్ది చెప్పి ఇంకాస్త ముట్ట చెప్పి మళ్ళీ ఆ అమ్మాయిని ఆ నరక కూపంలోకే పంపిస్తారు. ఆ తర్వాత ఆ పిల్ల మెట్టింట్లో హింసలు భరించలేక, పుట్టింటి వాళ్ళ మీద భారం కాలేక తనువు చాలించిన సందర్భాలు, లేదా కట్నం పిచ్చి ఎక్కువైన భర్త అత్తమామల చేతిలో బలైపోయిన సందర్భాల గురించి ఇప్పటికీ 2024లో కూడా న్యూస్లో చూస్తున్నాం. అందరు మగపిల్లలు ఇలా ఉన్నారని నేను అనట్లేదు, కానీ కొంతమంది చదువుకున్న చదువుకోని మూర్ఖుల వల్ల వరకట్నం అనే పిశాచి ఇంకా మన సమాజాన్ని పట్టి పీడిస్తోంది. కనీసం మన తర్వాతి తరంలో అయినా మార్పొచ్చి ఈ కట్న కానుకలు అనే పద్ధతి అంతరించిపోతుందని ఆశిస్తున్నాను. సెలవు.